అందరికీ నమస్కారం. సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథల్లో భాగంగా ఈరోజు ఈ వీడియో వచ్చేసి విష్ణు కమలాల నోము కథ. అయితే ఈ సంవత్సరం 16వ తారీఖున రథసప్తమి వస్తుంది కదా, ఆ రోజు ఈ నోము కథను పట్టుకొని సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకోవాలి. రథసప్తమి శుక్రవారం వస్తుంది కాబట్టి లక్ష్మీ కళతో ఉండడానికని, అంటే స్త్రీల వదనాలకు లక్ష్మీ వంటి కళాకాంతులు కలిగేందుకు గాను శ్రీ మహావిష్ణువు ఒక వ్రతం చెప్పాడట. ఆ వ్రతమే విష్ణు కమలాల నోము కథ. ఈ విష్ణు కమలాల నోము కథ అని నోము పడితే స్త్రీ ముఖం లక్ష్మీ కళతో వెలిగిపోతుందని ఈ నోము చేసుకుంటారట. అందుకని రథసప్తమి శుక్రవారం వచ్చింది కదా, ఆ రోజు ఈ నోము కథను పట్టుకొని సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేయాలి. అయితే ఈ నోము ఏ విధంగా చేసుకోవాలి అంటే, ప్రతిరోజు కూడా నిత్య పూజ పూర్తయిన తర్వాత లక్ష్మీనారాయణుల విగ్రహం ఉంటే విగ్రహానికి, లేదా అచ్చు ఉంటే అచ్చుకు, లేదా ఫోటో ఉన్నా పర్వాలేదు, లేదా విష్ణువుకు సంబంధించి లక్ష్మికి సంబంధించి ఫొటోస్ ఉన్నా కూడా లక్ష్మీనారాయణుల ముందు దీపం వెలిగించాలి. ఆ దీపం కూడా ఈ విధంగా కమలం వత్తులతోటి దీపం వెలిగించాలి. ఇవి 108 పోగుల కమలం వత్తులు. ఇలాంటి వత్తులు తీసుకోవాలి. ప్రతిరోజు కూడా లక్ష్మీనారాయణుల ముందు ఈ విధంగా నేతిలో తడిపిన కమలం వత్తితోటి దీపం వెలిగించి లక్ష్మీనారాయణులకు పూజ చేసుకోవాలి. చిన్న కథ ఉంది, ఈ వీడియో చివరిలో పెట్టాను. ఆ కథ చదువుకొని అక్షంతలు వేసుకోవాలి. ఇంట్లో ఈ విధంగా లక్ష్మీనారాయణుల అచ్చు ఉన్నా పర్వాలేదు, పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఇలాంటి కమలం వత్తి ఇంతకుముందు చూపించాను కదా, 108 పోగుల కమలం వత్తి. ఇలాంటి కమలం వత్తిని తీసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ నోము కథ చేసుకోవాలి అనుకుంటే సంవత్సరం పాటు వెలిగించుకోవడానికి ఈ కమలం వత్తులు కావాలి కదా. అయితే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చానండి, కాల్ చేసి మాట్లాడండి. మీకు ఎన్ని కమలం వత్తులు కావాలో ముందే చెప్తే కనుక రెడీ చేసి పెడతారు. ఇక్కడ మీకు చూపించడానికని ఈ విధంగా పెట్టానండి. లక్ష్మీనారాయణుల విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకోవాలి. ఒకటి ప్రమిద వెలిగించుకోవాలి. ఒక దీప ప్రమిద మట్టిదైనా పర్వాలేదు, స్టీల్దైనా ఇత్తడిదైనా ఏదైనా తీసుకోవాలి. ఈ కమలం వత్తిని నెయ్యితో తడిపి అందులో పెట్టి దేవుడి ముందు వెలిగించాలి. వెలిగించి వీలుంటే తులసి దళాలు పూలు పెట్టుకొని కథ చదువుకొని అక్షంతలు వేసుకోవాలి. ఇంతే ఈ విష్ణు కమలాల నోము కథ. ఇలా ప్రతిరోజు చేసుకోవాలి. ఒకవేళ వీలు లేకపోతే, చేయలేని పక్షంలో ఆ ఎన్ని రోజులైతే మనం చేసుకోలేకపోయామో అన్ని దీపాలు కూడా తర్వాత రోజుల్లో వెలిగించుకోవాలి. కథ కూడా అన్నిసార్లు చదువుకోవాలి. ఇలా ప్రతిరోజు ఆ లక్ష్మీనారాయణులను మనసులో తలుసుకొని కథ చదువుకొని ఇలా దీపం వెలిగించి చేయడం వల్ల స్త్రీల ముఖం లక్ష్మీ కళతో వెలిగిపోతుందని అంటారు. ఫ్రెండ్స్, ఇందులో చూయించానని మీరు బియ్యం మాత్రం పోయకండి. ఇలా బియ్యం పోయాల్సిన అవసరం లేదు. ఖాళీ వత్తి వెలిగించి దేవుడికి పూజ చేసుకొని ఇన్ని తులసి దళాలు పూలు పెట్టుకొని కథ చదువుకోవాలి. విష్ణు కమలాల నోము కథ. రాజు కూతురు తన ముఖం కన్నా మంత్రి కుమార్తె ముఖము కమలము వలె కలకల్లాడుటకు కారణమేమని పురోహితుడిని అడగా అతడామెను విష్ణు కమలాల నోము పట్టమని చెప్పి దాని మహత్యమును తెలిపెను. ఒక కథ చెప్పెదను విను అని ఈ విధంగా చెప్పెను. స్వర్గలోకమున విష్ణుమూర్తి లక్ష్మీ ముఖం వంటి ముఖం కలుగుటకు స్త్రీలకు ఒక వ్రతమును నియమించెను. దానిని విష్ణు కమలాల నోము అని అందురు. ప్రతిదినము ఒక కమలం వత్తిని ఆవు నేతితో వెలిగించవలెను. అట్లు ఏడాది చేసిన తర్వాత వెండి ప్రమిదను బంగారు ప్రమిదను చేయించి వాటిలో ఆవు నెయ్యి వేసి కమలపు వత్తులతో జ్యోతులను వెలిగించవలెను. తర్వాత మానెడు సోలెడు బియ్యమును దక్షిణ తాంబూలంతో బ్రాహ్మణునకు ఇవ్వవలెను. ఈ విధంగా చేతిలో అక్షంతలు పట్టుకొని కథ చదువుకొని పూజ పూర్తయిన తర్వాత ఈ అక్షంతలు తలపైన వేసుకోవాలి. ప్రతిరోజు కూడా ఇదే విధంగా చేసుకోవాలి. నెయ్యితో తడిపిన కమలం వత్తిని వెలిగించి విష్ణుమూర్తిని మనసులో తలుచుకొని ఈ కథ చదువుకోవడం మాత్రమే. ఇలా రథసప్తమికి పట్టుకొని మరుసటి సంవత్సరం రథసప్తమిలోగా ఏదైనా మంచి రోజు చూసుకొని ఉద్యాపన చేసుకోవచ్చు. దీనికని మానేడు సోలేడు అంటే 5 సేళ్ళు అంటే లేదా 5 కిలోలు లేదా ఏదైనా ఒక కొలత పెట్టుకొని 5 తోటి 5 సేర్లు తీసుకొని అంటే బియ్యాన్ని తీసుకోవాలి. ఆ బియ్యంతో పాటు దక్షిణ తాంబూలము, వీలైన వాళ్ళు బట్టలు ఇవన్నీ కూడా పెట్టి బ్రాహ్మణునికిచ్చి ఉద్యాపన చేసుకోవాలి. ఈ ఉద్యాపనలో ముఖ్యంగా ఇవ్వవలసింది వెండి ప్రమిద, బంగారు ప్రమిద. ఈ ప్రమిద పైన నెయ్యితో తడిపిన కమలం వత్తులను పెట్టి వెలిగించి బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. ఫ్రెండ్స్, చూశారు కదా విష్ణు కమలాల నోము కథ ఎలా చేసుకోవాలి, ఏం పెట్టుకోవాలి, అవి ఎక్కడ దొరుకుతాయి, ఇంకా కథ ఏమిటి అనే దానికి సంబంధించి విషయాలన్నీ వివరంగా వివరించాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.